గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతను దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో చివరగా మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలమైన పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అన్నీ కూడాను అనుకూలంగా ఉంటాయి. కాకపోతే ఉద్యోగాలలో బదిలీ మాత్రం తప్పదు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళే ఆస్కారం ఉంటుంది. అయినా కానీ అనుకూలంగా ఉంటుంది. స్త్రీలు, ముఖ్యంగా స్త్రీలు అంటే ఇంట్లోనే ఉండేటువంటి గృహిణీలు అని ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అన్ని రంగాలుగా బాగుంటుంది. వారు ఇంట్లో వ్యవహారాల దగ్గరికి వస్తే ఈ స్త్రీలు వాళ్ళు ఇచ్చే ప్రతి సలహా కూడా ఆ కుటుంబానికి ఆనందదాయకంగా మారుతుంది. వారు ఈరోజు ఇట్లా చేయరాదు, ఈ నెలలో ఈ విధంగా ఉందాము, ఈ పని ఇలా చేద్దాము అని సలహాలు ఇస్తూ ఉంటారు ఆడవారు. ప్రతి సలహా కూడాను చాలా కుటుంబానికి ఉపయోగకరంగా, కుటుంబానికి ఆనందకరంగా ఉండేటువంటి సలహాలు ఇస్తారు. కాబట్టి ఈ రాశివారి మాట విన్నట్లయితే కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఈ రాశివారు చెప్పింది చేసినట్లయితే ఆనందంగా ఉంటుంది. కాకపోతే వీరు శివాభిషేకం చేసుకోవాలి. ఎందుకు శివాభిషేకం చేయాలి, అన్నీ బాగున్నాయిగా అంటే, శివాభిషేకం చేయటం వల్ల మన జీవితం ఈ డిసెంబర్ నెలలో ఇంకా ఆనందంగా మారే అవకాశం ఉంటుంది. ఉన్న ఆనందానికంటే కొంత రెట్టింపు ఆనందాన్ని శివుడు ఇవ్వగలడు. శివుడికి సంబంధించిన అభిషేకాలు, ప్రదక్షిణ నమస్కారాలు, స్వామివారికి అర్చనలు ఇటువంటివి కనుక చేసుకున్నట్లయితే మన ఆనందానికి ఆ శివుడిచ్చే ఆనందం కూడా తోడయ్యి మన జీవితం ఇంకా ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. అందుకని శివాభిషేకం చేసుకోండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో వీళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇన్నాళ్ళ నుంచి ఉన్న సమస్యలు ఈ రాశి వారికి అనాదిగా, అంటే ఎప్పటి నుంచో సమస్యలతో ఉన్నటువంటి వారు ఏమైనా ఉంటే ఆ సమస్యలు కూడా మబ్బులు విడిపోయినట్లుగా విడిపోయే ఆస్కారం ఉంటుంది. అంటే సమస్యల నుంచి అత్యంత తేలిగ్గా బయటపడుతూ ఉంటారు ఈ రాశివారు. కాబట్టి ఈ రాశివారు అన్ని రంగాల వారు కూడా, చేతి వృత్తుల వారు కావచ్చు, ఇక ఉద్యోగాల వారు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్న వారు హాయిగా మొదలు పెట్టవచ్చు. పొత్తు వ్యాపారాలు ఈ రాశి వారికి అనుకూలించే అవకాశం ఉంది. ఈ రాశివారు నూతన వాహనాలు కొనాలి అంటే కొనవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలంటే మొదలు పెట్టవచ్చు. కొత్త వారితో ఉన్న పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి బలపడి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. స్నేహితులు కూడాను మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంతకు ముందు ఏదైనా అప్పులు చేసి ఉంటే ఈ రాశివారు ఈ యొక్క డిసెంబర్ నెలలో అప్పులు తీర్చే అవకాశం ఉంటుంది. అంటే ఎట్లా చూసుకున్నా కానీ ఈ రాశి వారికి ఈ డిసెంబర్ నెల ఒక అమృత నెలగా, అమృతం ఎంత మధురంగా ఉంటుందో అంత మధురమైన నెలగా ఈ రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలం. ఈ డిసెంబర్ నెలలో ఈ రాశివారు ఎవరికైనా ఏదైనా సలహా ఇచ్చినా, ఎవరు ఇట్లా ఉంటే బాగుంటుంది అని మనం ఇచ్చే సలహా ఏదైతే ఉందో అది అవతల వాళ్ళకు ఉపయోగపడి వారి జీవితాన్ని కూడా మనమే మార్చిన వాళ్ళం అవుతాం. ఇది అద్భుతంగా మంచిగా వాళ్ళకున్న సమస్యలను కూడా మనం తీర్చిన వాళ్ళం అవుతాం, వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళిన వాళ్ళం అవుతాం. అంటే అంత మంచి సలహాలు ఈ రాశి వారు ఇవ్వగలరు. అందుకే ఇందాక నేను చెప్పిన కారణం ఏంటంటే గృహిణీలు అని చెప్పాను. ఆడవారు అసలే ఆడవారు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరిస్తారు కుటుంబ విషయాల్లో. మరి మన కుటుంబానికి జరిగే మంచిని ఇంకెంత ఆచితూచి వ్యవహరిస్తారు చూడండి. ఇప్పుడు ఏదైనా పని జరుగుతుంది, దానివల్ల ఎంత నష్టం వస్తుంది, ఎంత లాభం వస్తుంది, ఈ రెండు కూడా ఆడవాళ్ళు చేసేంత గొప్ప ఆలోచన మగవాళ్ళని కూడా చేయలేము. అంత బాగా ఆడవాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చేటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి సలహాలు చక్కటి సలహాలు ఇస్తారు. వారి జీవితంలో కూడా తీసుకునే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో చక్కగా తీసుకుంటారు. చదువు విషయంలో చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు కూడా చక్కగా చదువుకొని చక్కటి మార్కులు సంపాదించుకొని అందరికీ ఉపయోగపడే విధమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. టీనేజ్లో ఉన్నటువంటి వారు దుర్వ్యసనాలకు అలవాటు కమ్మన్నా కారు ఈ రాశి వారు. ఈ నెల మాత్రం ఈ డిసెంబర్ నెలలో దుర్వ్యసనాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలవాటు పడరు. అంత మంచి కాలంగా ఉంటారు. అంటే ఎందుకు అంత మంచిగా ఉంటున్నారు అంటే అన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఒక గ్రహం అని చెప్పడానికి లేదు, అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అందుకే శివాభిషేకం శివుడికి సంబంధించింది చేసుకుంటే ఆయన కూడా ఆనందం పెంచే అవకాశం ఉంటుంది. మన ఆనందాన్ని రెట్టింపు చేస్తాడు శివుడు. అందుకనే అది చేసుకోమని చెప్పాను. అంతేకాకుండా ఈ రాశి వారికి కొంత నరదృష్టి తగిలే ఆస్కారం ఉంది. కాబట్టి నరదృష్టికి సంబంధించి కూడా ఏదైనా పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే అది సమస్య పోతుంది. కాబట్టి ఆ నరదృష్టిని తప్పించుకుంటూ, ఆ నరదృష్టి ఒక్కటే వీళ్ళకి మైనస్ పాయింట్ ఒక రకంగా చెప్పాలి అంటే, అదొక్కటి వీళ్ళు తప్పించుకుంటూ వీళ్ళు వేసే ఏ అడుగైనా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ప్రతి వృత్తి వారు కూడాను ఈ డిసెంబర్ నెల ఈ రాశి వారు ఆనందంగా ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి వృత్తి వారు, ఈ వృత్తి ఆ వృత్తి అని చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఉద్యోగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కళ్ళే బదిలీ అనేది ఒక్కటే వీళ్ళ కొంత మనస్సు అయ్యో అనిపిస్తుంది, కానీ అది కూడా వీరికి అనుకూలంగానే మారుతుంది. అక్కడికి వెళ్తే కొత్త వాళ్ళతో పరిచయాలు, ఎట్లా ఉంటుందో ఏందో అనేది ఒక క్షణం వీళ్ళు భయపడ్డా ఏదైతే అదైందిలే అని వేసే అడుగు ఏదైతే ఉందో అది వీళ్ళకు పాజిటివ్గా మారి వీళ్ళని ఆనందంగా ఉంచుతుంది. కాబట్టి ఇటు ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, పొత్తులో చేసేటువంటి పనులు, పొత్తు వ్యవహారాలు ఏవైనా ఉన్నా బాగుంటాయి. వీళ్ళకి ప్రతి కష్టము కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ప్రతి కష్టము కూడా మబ్బులు విడిపోయినట్లుగా విడిపోయి ప్రశాంతంగా ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ నరదృష్టి ఒక్కటే తప్పించుకోండి. నరదృష్టికి నల్లరాళ్ళైనా కరుగుతాయి అని అనుకున్నట్లుగా ఆ యొక్క బాధ నుంచి తప్పించుకుంటే ఇంకా బాగుంటుంది. శివాభిషేకం ఇందాక మనం చెప్పుకున్నట్లుగా శివాభిషేకం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే ఆస్కారం ఉంటుంది. అన్ని రంగాల వారు కూడాను వీళ్ళకు బాగుంటుంది. వాహనాలు కొనుక్కోవచ్చు, పెళ్లి చూపులు చూడొచ్చు, వివాహం చేసుకోవచ్చు. అన్నీ ఈ నెలలో మీరు చేసే ప్రతి పని కూడాను మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి భగవత్ ఆరాధన చేసుకుంటూ చక్కగా మీ ఈ యొక్క ఆనంద జీవితాన్ని ఎక్కువగా ఆనందంగా చేసుకుంటూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.